ఏ, మాకేం కర్మరత? ఇంతకు నీ బతుకు మాయమ్మ యాడుంది తెలిసినా?
నా బతుకే?
నీ బతుకే.
ఓయమ్మ, యాడుండేది?
పైన ఏడంతస్తుల దానిమేడలో కొలువు తీరి ఉంటుంది మాయమ్మ.
పైన?
పైన.
పెట్టింటావులే.
ఏమే?
మొన్నే కదా 1వ తేదీ 4000 పింఛను వచ్చింటుంది. 3 రోజులు పైన ఎక్కించింటావు.
ఎవరికి పింఛను వచ్చేది?
అప్పుడే 3000 తినేనా ఉంటే.
అప్పులు ఎక్కువైపోయినాయి తప్ప.
అప్పులా?
ఏ, ఏం తెలుసు ఎంత పోతా?
ఏమో, మొన్న నీ చెల్లెలకి 18 ఏళ్ళు అయిపోయింది, ఆర్డీటీ డబ్బుల కోసం బత్తలపల్లి తిరుగుతాంటివే. పాపం, ఆయన సంతకం పెట్టక మీ అమ్మ కాళ్ళు పట్టుకొని మీ అమ్మ ఏడుకుంటాను పెట్టి సార్.
చెల్లెలు పాడిందనుకో.
ఏంటికి పడుతుంది?
నా చెల్లెలు బత్తలపల్లి చూడాలంటే పోయి తోడుకొచ్చినా.
బంతలపల్లి కాదు, బత్తలపల్లి.
బత్తలపల్లి అదంతా తిరుక్కొని వచ్చినా మొన్న.
పెట్టాడు బాగున్నాడంటున్నా.
ఆ, ఏ! బాగుంది. అయినా ఏమి తక్కువ? ఏ, మా అమ్మ కాదు పింఛను వచ్చేది.
ఊరికే?
ఇట్లా పక్కరా. దా, వాళ్ళమ్మకే.
పాపం వాళ్ళమ్మ చచ్చిపోయి 6 ఏళ్ళు అయ్యా. మీ అమ్మ తాగిలేరా? మీ వాళ్ళు తాగిలేరా? ఏ వాళ్ళు తాగిలేరా?
ఏం మొన్న తన్నకల్ల పొలారం తీసుకోబోతంటివే?
మా పెద్దమ్మకి రప్పా.
అమ్మ ఎప్పుడంట?
రేపు మొన్నట.
ఇంకా మా అమ్మ కాదు రే, మీ అమ్మ. సరే.
ఏమిరా?
మీ అమ్మ కాదు. చిన్నకి ఎదుర్కో భయపడి నిక్కర్లో ఒత్తులు పోసుకుంటే మీ నాయన ఉతికిస్తాడా?
ఏ పెద్ద పరిగెడుతున్నావు, నీకు రోగమా?
గాడిదలు ఒత్తులు పోయేవా?
ఒత్తులు పోసే బాయ్. నా కొడుకు ఇట్లా మాటలు మాట్లాడినప్పుడు అందరినీ తీసేస్తా నీకు.
మన్ని గమ్మునుండు. తీస్తా తీస్తా అంటావు, నాటికి రావు. ఎన్నాళ్ళని కూర్చుంది కంప చెట్ల కింద మూడు బ్లేడ్లు పారేస్తే.
బ్లేడ్లు నువ్వు పారేసింది?
ఎందుకు తీస్తా అంటివే?
ఏందనుకున్నావా? మేడ మీద తలకాయ.
దిగబడువా? తవలం కలరా?
మాకేం పట్టు అక్కడంతా?
అంతకాక.
మీ వాళ్ళతో దిగబడమనా?
మీ వాళ్ళు మొన్న మొయ్య నోగ నువ్వు పెట్టుకో, మేము చూద్దాం ఉడుక్కా. తిప్పు ఇట్లా కొంచెమా.
మహామంత్రి, అయినను ఇంకను తెలుపుతా ఆలకించి వినుమురా.
ఏమిదేవా?
అటు 33 గ్రామాలకు మునిచూపు రెడ్డి.
33 గ్రామాలకు మునిసూపు రెడ్డి.
66 గ్రామాలకు హక్కుదారుడై.
66 గ్రామములకు హక్కుదారుడై.
ఈ యొక్క పాల్గొండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి అని పేరు పొంది ఉన్నా.
అయ్యా.
అవునా?
33 గ్రామాలకు మునిసూపు రెడ్డి.
మునిచూపు రెడ్డి.
66 గ్రామాలకు హక్కుదారుడు.
హక్కుదారుడై.
మొన్న నాలుగు మూటలు మొక్కజొన్నలు అమ్మేనా ఉన్నాయి.
నేను పోయి మొక్కజొన్నలు కంకిలు పీక్కుంటానా?
పీక్కుండేది కాదు, నాలుగు మూటలు దొంగగా అమ్మేనా.
మాకేమంత కర్మ?
మూట 2000తో అమ్ముతివా?
నేను 150 రూపాయలతో అమ్మేనా.
అంతేనా?
మూటలతో మాకేం పని బాయ్?
ఏమో పాపం కుట్టిన ఎటువే లేవంటే లోపల.
ఏయ్, మాకేం రంత కర్మ?
బాగా సంపాదించినవా?
ఏమీ తక్కువ లేదు.
సరేలే.
మహామంత్రి, ఇప్పుడు అది కాక.
కాక.
నాకు కలిగిన సంతాన సౌభాగ్యం తెలుసుకున్నదా?
ఏమి నీ సంతాన సౌభాగ్యము దేవదేవా?
ఆరు మంది కొడుకుల సంపద.
ఆరు మంది కొడుకుల సంపద.
రెడ్డివారు.
ఆరు మంది కొడుకుల సంపద.
ఆరు మంది కొడుకుల సంపద.
ఆరు మంది కోడాళ్ళ సంపద.
ఆరు మంది కోడాండ్ల సంపద.
300 మంది జీతగాళ్ళు.
300 మంది జీతగాళ్ళు.
16 మంది పాయగాపులు.
16 మంది పాలిగాపులు.
అట్టు పోకనాటి ఒకరు పుట్టిన పోతురెట్లుగా.
ఓయమ్మ.
ఏళ్ళ వేళ గోవింద నారాయణ అంటూ.
ఆహా.
ఆ యొక్క హరిని సరి కాపులమురా మేము.
మహాభాగ్యమైన దేవా.
అవును మహామంత్రి.
అబ్బా.
ఇప్పుడు కాక.
కాక.
నా యొక్క పాల్గొన్న ప్రజలంతా.
ప్రజలంతా.
సుఖజీవనున్నారా?
మరి ఏమి రీతిగా దేవా? బాండవులే మొన్న శంకర నాయక్ అన్న చచ్చిపోయినప్పుడు అట్లే వేసినింది.
నేనే చచ్చిపోయినానా?
ఎట్లున్నావు జనాలు కలిసి చూడు. నాకు 15 రోజులు నేను పన్నులు చూసి అంట. మొన్న తవలం పర్సలో ఎద్దులు కట్టేసింది.
నేను ఎద్దులేవరియా?
ఉండేది అయిపోయింది.
ఏయ్, నేను ఎద్దురా?
ఆ? ఎట్లున్నావు జనాలు కలిసి చూడాలంతే.
ఏ, రెండు వారిని మెచ్చుకోవడం ఇలా కాదు.
ఎట్లా?
ఇది తీసి నా మెడకి.
నీ మాటలకు పో, బాగుండవు ఎగిరి.
ఏ తీరా అన్యా.
ఉన్నీళ్ళేపా.
తీర మర్యాదగా అన్యా.
తీసే.
మెడకే బాయ్.
మెడకేనా?
నా మెడకే ఒకసారి.
అంతే కదా.
తీసినావా? ఏం మెడకో?
పాపం మనకేమన్నా లక్కవా కొట్టిందేమో చూడండి, రసీట్లే దోస్తున్నారు. పైన చెప్పింది మూడు మెడకి ఒకటే ఇటు మెడ జోల్లో 3 రోజులు రాకూడదు ఈ పక్క. ఆరే చిట్టపట్ట చిన్న పిల్ల పట్టుకో.
ఎక్కడ పోతాను? లోపలరా.
మై కింద పెట్టేది వస్తా.
ఏ రావండి లోపలికి.
రాను.
ఏమి నువ్వు చేసింది పని?
నువ్వేగా తీసి మెడికే అంటే.
బా, అంతలా వెయిట్ చేయమని డ్రైవర్ నీకు.
మాకు తెలిసి నేను పసిపెట్టపా.
నువ్వు పసిబిడ్డ. లోపలరా.
నాన్ను.
రారన్నా. ఏమే?
కొత్తతావా?
నిన్న లేక మొన్న అయినారు, ఇది కొత్త తావా? రా లోపలికి.
పడతావా?
ఏమన్నది రావాయి?
మీ అమ్మ చచ్చిగా.
ఏ, ఒట్టే సుఖమంటే ఒట్టే కూడా మాట చెప్పరు చిన్నాగిరెడ్డి.
ఏ పుట్టకో ఛత్రపతి ఏమో.
ఛత్రపతిగా నీకు రారా?
నన్ను కానీ కొట్టినావనుకో, ఇదాడు మీ అత్త గుయ్యి.
ఆ. ఆ. ఏమేమో వాళ్ళకు మాకు.
ఏయ్.
ఉండ అయిపోయా కామెడీ సీన్లోనే.
ఏ! ఓరి మహమ్మద్ని.
అయ్యా అయ్యా,
ఏమిరా?
భయపడిపోయినప్ప.
భయపడిపోయినావా నువ్వు? ఎడ భయపడదులేరా? ఓరి మహమ్మద్ని, ఇంకా ఏమిరా?
అయినా భయమే నాకు.
ఏ? ఇంతకు ముందు ఎట్లున్నావు అట్లే ఉండు.
కొంచెం కూడా దా.
వద్దులే.
ఎట్లయినా కొంచెం నా ఇష్టమా తెగ్గేది.
ఆ, ఊరా? ఏ! ఓరి మహమ్మద్ని,
చెప్పరు నా కొడక.
ఏమిటి వాడు అనేది?
చెప్పరు ఏంటంటే
ఏమన్నా అయింది అయిపోయిందా?
వాయినే కదా భయమే వద్దనా? ఎట్లా మా అన్న కొడుకు నాకు కొడుకే కదా, చెప్పరు నా కొడుకు. దా, 50 రూపాయలు డబ్బులు ఎత్తుకొని అమ్మ దగ్గరికి రా.
ఆ. ఏమా?
లక్క గుండె వేస్తుంది.
నువ్వేమిచ్చుకోరు లక్కకుంటా?
వస్తాను.
ఏ చేస్తారాలే.
అది ఇది ఇట్లా.
ఓ,
ఏమిరా ఏమే?
నీదే తప్పుపా.
నాలుగురా?
చెప్పరా.
చెప్తానవా? చెప్తానవా?
చెప్పురా.
ఏం పని గుమ్మసందనం నీకు?
ఏం వాడని
వానికి కొంచెం ఒంట్లో భయం పెట్టుకోవాలప్పా.
చెప్తా
పెద్దప్పా, ఎక్కడ పోతున్నావా?
ఎక్కడా?
గుద్దు మూసుకొని కూర్చోపో. న్యాయానికి వచ్చినాడు.
ఏ కూర్చోబా, మళ్ళీ చెప్పినాక ఏదైపోతుందో చూసుకుంటా. ఏ భయమే వద్దంటే చెప్పరు నా కొడుకు అంటే రెడ్డి ఉండి పెట్టుకోండి. కొంచెం ఒంట్లో భయం అని పెట్టుకొని మాట్లాడు.
భయం మొన్న పెట్టుకో, ఇమ్మ కూడా వచ్చి మెట్లో కొట్టనే.
అయ్యా.
మొన్న రోడ్లో చూసిన ఎగిరి మగాన్ని తిన్నాడు.
మగాను కదా రూమ్ అంటారు, అట్లా కాదురా.
ఎట్లా?
భయం అంటే భయం అని కాదు వాయ్. ఈ రెడ్డి వారు వస్తున్నారంటే గజ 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 అని వణకాలా.
పొద్దున్నే 4 గంటలకు చెప్పు. ఈ పక్క డ్రమ్ములో నీళ్లున్నాయి, ఒక బిందె పోసుకొని.
ఆహా. సరే, నేను వణకమన్నదా?
ఎట్లా?
సరే కాదురా, రెడ్డి వారు వస్తున్నారంటే రెడ్డి వారు మగం చూస్తుంటే భయపడిపోలా.
ఏది నీ మగమా? నన్ను భయపడి మన నువ్వు భయపడి చేస్తాండవా?
నీకు భయపడమన్నా బెదిరించమన్నారా?
ఏమో దిక్కు తెలుస్తుంది.
మహామంత్రి, అది కాక నా యొక్క పాల్గొన్న ప్రజలంతా 5 నిమిషాలు టైం అంటే
ఆ? ఆహా. రా.
సభా సరస్వతికి నమస్కారం. కథ బాగా ఆనందంగా నవ్వుతూ జరుగుతున్నటువంటి సందర్భంలో నేను మధ్యలో ఇంటరాక్ట్ కావడం కొంచెం బాధ కలిగిస్తుంది. సారీ కథాకారులకి.
అట్లేమనుకోములే సార్.
సో ముందుగా నా పేరు నాగరాజు నాయక్, నేను టీచర్ని. ఇక్కడ ఎవరైతే ఇక్కడ సంస్మరణ సభ జరుగుతా ఉందో ఆయన కొడుకు రమేష్ నాయక్ నా సడ్డుగుడు. రమేష్ నాయక్ మరియు వాళ్ళ తండ్రి శంకర్ నాయక్ ఎవరైతే చనిపోయిన వ్యక్తి ఉన్నారో ఆయన చాలా మంచి వ్యక్తి. ఆయన్ని మనం ఈ విధంగా మనం గొప్పగా ఒక కథా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషించదగ్గ విషయం. ముఖ్యంగా ఇక్కడ నేను కదిరికి పోవాలా ఇంత టైం అయినప్పటికీ హార్మోనిస్ట్కి మరియు ఇక్కడ కథా కార్యక్రమం.